మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిన వాక్కాయలతో నిలవ పచ్చడి చేద్దాము. ఇలా నిలవ పచ్చడి చేసామంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా పట్టి పెట్టామంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ముందుగా వాక్కాయల్ని హార్వెస్ట్ చేసి వెయిట్ చూసుకోవాలి. నేను ఈరోజు హార్వెస్ట్ చేసిన వాక్కాయలు ఒక వంద గ్రాములు ఉన్నాయి. ఆ వాక్కాయల్ని నీట్గా కడిగేసి తడి ఏం లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టిన వాక్కాయల్ని కట్ చేసి లోపల ఉన్న గింజలు తీసేయాలి. ఈ గింజలు ఉండటం వల్ల చిరుచేదుగా ఉంటాయి గింజలు, అవి తీసేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. మనం ఆవకాయ నిలవ పచ్చడి చేసేప్పుడు టెంక దాంట్లో ఉన్న జీడి అవన్నీ ఎలా తీస్తామో అలాగే వీటిలో గింజలు కూడా వేరు చేసేసి పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న వాక్కాయలకు సరిపడినంత ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ తీసుకుందాము. గింజలు చూడండి ఎలా ఉన్నాయో, ఆ గింజలు తీసేసి పచ్చడి ఏ బౌల్లో కలుపుతామో అదే బౌల్ తీసుకోవాలి. వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకుని నూరు పెట్టుకుందాము. పచ్చడి ఏ బౌల్లో కలుపుతామో ఆ బౌల్ తీసుకుని ఒక పావు స్పూన్ అంత పసుపు, ముప్పావు స్పూన్ అంత కారము, ఒక స్పూన్ నిండుగా ముప్పావు స్పూన్ అంత సాల్టు, ఒక స్పూన్ నిండుగా కారము, ఒక ముప్పావు స్పూన్ అంత ఆవాలు మెంతుల పొడి, దంచిన వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి కలిసేలాగా కలుపుకుని శనగ నూనె తీసుకోవాలి. ఒక అరకప్పు శనగ నూనె వేసేసి అంతా కలిసేలాగా కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన పచ్చడి మూడు రోజులు పక్కన పట్టేస్తే ఆ వాక్కాయల్లో ఉన్న పులుపంతా ఓట్లోకి దిగి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వాక్కాయలో సి విటమిన్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ముక్కలో ఈ ఓటంతా కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసి మూడో రోజు నుంచి వాడుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే వాక్కాయలు ఉన్నప్పుడల్లా ఇలా నిలవ పచ్చడి చేసుకుంటారు, అంత బాగుంటుంది. చూసారుగా అంత ఈజీగా వాక్కాయ నిలవ పచ్చడి చేసాము. టేస్టీ టేస్టీ వాక్కాయ నిలవ పచ్చడి.